హలో అందరికీ, welcome to ASR ZILLA FM. August 15 నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మైనర్ పంచాయతీలకు 10,000, మేజర్ పంచాయతీలకు 25,000 ఇస్తున్నట్టు డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయమని Araku parliament Janasena party incharge Vampuri Gangulayya చెప్పుకొచ్చారు. 100, 250 నుంచి 10,000, 25,000 పెంచడం మామూలు విషయం కాదని, సర్పంచులకు పవన్ కళ్యాణ్ ఎప్పుడు తోడుగా ఉంటారని చెప్పుకొచ్చారు. అల్లూరి జిల్లా సర్పంచులు ఇది ఆలోచించాలని చెప్పుకొచ్చారు. ఇంతకు ఆయన ఏమన్నారో చూద్దాం.
ఈరోజు రాష్ట్రంలో ఎన్నో పెనుమార్పులకు ప్రధాన వేదిక అయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కారణం ఏంటంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం పంచాయతీలకు రావాల్సినటువంటి 14th finance కానీ 15th ఫైనాన్స్లు కానీ గ్రామాభివృద్ధి కేటాయించకుండా వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించి పంచాయతీల్ని నిర్వీర్యం చేసిన విషయం యావత్ రాష్ట్ర ప్రజానీకానికి తెలిసిన విషయమే. అయితే దీంట్లో ఎటువంటి ప్రత్యేకత లేనప్పటికీ ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రజానీకమంతా చర్చించుకునే విషయమంతా ఒకటే, రాష్ట్రాన్ని ఆర్థిక ఊబిల్లోకి పెట్టి పంచాయతీలు నిర్వీర్యం చేసి పంచాయతీ సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాలుగా మార్చి కనీసం పారిశుద్ధ్య పనులు కూడా చేయలేకుండా వీధి లైట్లు కూడా వెలిగించలేని దుస్థితికి తీసుకెళ్ళినటువంటి వైసీపీ ప్రభుత్వం యొక్క దుస్థితి నుండి ఈరోజు పంచాయతీల నుంచి ఎలాగ బయట పడేయాలనే దాని మీద మరి గౌరవ డిప్యూటీ సీఎం అయినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు మరి కేంద్ర ప్రభుత్వంతో చక్కటి సయోధ్య నడుపుతూ పంచాయతీల్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా, పంచాయతీలు బలంగా ఉంటేనే గ్రామాభివృద్ధికి పునాదులు పడుతుందనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈనాడు మరి పంచాయతీల యొక్క గౌరవాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా మరి మొదటగానే ఆయన ఎన్నో దశాబ్దాల నుండి కేవలం ఆగస్టు 15 అనుకుంటే జెండా ఎగరేసి 2 చాక్లెట్లు పంచేసి కార్యక్రమం తూతు మంత్రంగా మమానిపించేటువంటి విధానం కొనసాగిన విషయం మనందరికీ తెలుసు. కానీ అది కాదు ఇక్కడ ప్రధానం. సర్పంచులు ఏదైతే మరి అధికారంలోకి రావడానికి ఈ పంచాయతీ ప్రజానీకమంతా మరి ఆలోచన చేసి ఆయనకి అధికారం ఇచ్చారో అటువంటి అధికారం వచ్చినటువంటి పంచాయతీ సర్పంచ్ ఆ పంచాయతీకి ఒక మార్గదర్శకుడుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ మార్గదర్శకుడు ఉండేటటువంటి పంచాయతీ సర్పంచ్ మరి ఆ పంచాయతీలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఆగస్టు 15 రోజున ప్రజానీకానికి వివరించి భవిష్యత్తు ప్రణాళిక గురించి చెప్పి స్వాతంత్ర ఉద్యమ ఫలితాలు, స్వాతంత్ర ఉద్యమం యొక్క ఫలాలు ప్రజలకు వివరించి ఆదర్శవంతమైనటువంటి అవకాశాన్ని, ఆదర్శవంతమైన విధానాల్ని ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. ఆ రకమైనటువంటి విధానాలు ఉన్నప్పటికీ మరి పంచాయతీలకి కేవలం ఏంటంటే చిన్న పంచాయతీలు అయితే 100 రూపాయలు, మేజర్ పంచాయతీలు అయితే 250 రూపాయలు ఇచ్చేటువంటి సంస్కృతికి ఈనాడు పవన్ కళ్యాణ్ గారు స్వస్తి చెప్పి మరి చిన్న పంచాయతీలు అయినటువంటి మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయలు, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు ఇచ్చి ఒక పండగ వాతావరణంలో ఆగస్టు 15 జెండావిష్కరణ కార్యక్రమాలు గ్రామాల్లో ఎగరేయడమే కాకుండా మరి ఆ యొక్క గ్రామ ప్రజానీకానికి ఈ పంచాయతీ సర్పంచ్ కావచ్చు, పాలక మండలి కావచ్చు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, పార్టీలకు అతీతంగా చర్చలు జరుపుకొని ఆ యొక్క పంచాయతీ యొక్క అభివృద్ధికి ఆలోచన చేసుకోవడానికి ఒక మంచి వేదిక కావాలి. ఆ వేదిక ఎంతో బలంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ బలమైనటువంటి వాతావరణం వాళ్ళకి ఉండాలి అనుకుంటే అందుకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎక్కడ ఉండకూడదనే ఉద్దేశంతోనే మరి మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయలు, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు ఇవ్వడం అనేది ఈనాడు ఎంతో ఆదర్శవంతమైనటువంటిది, సాహసోపేతమైనటువంటి నిర్ణయం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము కోరుకున్నది ఒకటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి జనసేన పార్టీకి పంచాయతీ సర్పంచ్ లేకపోవచ్చు, కానీ సర్పంచులు ఏ పార్టీ వాళ్ళనేది ఇక్కడ ప్రధానం కాదు. వాళ్ళు పార్టీలకు అతీతంగా, పార్టీ సింబల్కి విరుద్ధంగా, పార్టీ సింబల్ లేకుండా ప్రజల ఆమోదంతో సర్పంచులుగా నెగ్గినట్టు వ్యక్తులు కాబట్టి ఆ యొక్క పంచాయతీ సర్పంచులంతా కూడా ఆదర్శవంతమైనటువంటి ఆలోచన విధానాలతో ఈనాడు పంచాయతీకి పరిపాలన సాగించాల్సిన అవసరం ఉన్నది. పంచాయతీ సర్పంచులు ఎప్పుడైతే పార్టీలకు అతీతంగా ప్రజలంతా తన వాళ్ళే, పార్టీకి అతీతంగా నేను గ్రామం యొక్క అభివృద్ధికి ఆలోచన చేస్తాను, పారిశుద్ధ పనులు చేస్తాను, వీధి లైట్లు వేస్తాను, డ్రైనేజీలు బాగు చేయిస్తాను, గ్రామానికి కావాల్సినటువంటి కాలనీ సదుపాయాలు రావడానికి నేను కృషి చేస్తాను, ఆ విధంగా గ్రామాల్ని పటిష్టంగా తయారు చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి ఒక మంచి సంకల్పంతో పనిచేసినప్పుడు మాత్రమే ఆ పంచాయతీ సర్పంచ్ పదవికి వన్నె తెచ్చిన వాళ్ళు అవుతారు. కానీ పంచాయతీ సర్పంచులు పార్టీలు ముసుగులో ఈరోజు గ్రామాల్ని నిర్వీర్యం చేయడం అనేది మంచి సంస్కృతి కాదు, మంచి పద్ధతి కాదు. ఈరోజు ఏ ఒక్క సర్పంచ్కి వ్యక్తిగతంగా మేము వ్యతిరేకం కాదు, ఏ ఒక్క సర్పంచ్కి మేము ప్రత్యేకంగా అజమాయిషీ చేసే ఆలోచన లేదు. కానీ సర్పంచులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఈనాడు రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్రం యొక్క అవసరాలకి పవన్ కళ్యాణ్ ఏ రకమైన ఆలోచన విధానం అయితే రూపకల్పన చేస్తూ పంచాయతీలు పరిపుష్టం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారో ఆ రకమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాల్ని పటిష్టంగా గ్రామాల్లోకి తీసుకువెళ్ళి గ్రామాల అభివృద్ధికి కృషి చేయడానికి సర్పంచులుగా మీ బాధ్యతలు మీరు నిర్వర్తించండి. గడిచిన ప్రభుత్వం యొక్క మరి ప్రజా వ్యతిరేక విధానాల వల్ల మీకు నిధులు లేక, విధులు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి మేము మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అటువంటి విధానాల నుంచి ఈనాడు మీరు మరి విముక్తి చెందేటువంటి ప్రయత్నం జరిగింది. మీకు నిధులు సమకూర్చే ప్రయత్నం చేశారు, మీ విధులకి బాధ్యతలు కల్పించే ప్రయత్నం చేశారు. ఈ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారు మీకు ఇస్తుంటే ఈ తోడ్పాటుని వినియోగించుకొని ప్రజల యొక్క అభివృద్ధికి, పంచాయతీ యొక్క అభివృద్ధికి మీ వంతు పాత్ర మరి స్వచ్ఛందంగా, నిస్వార్థంగా కొనసాగించాలని జనసేన పార్టీ తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మీరు పిలిచి గ్రామంలో ఒక మంచి పండుగ వాతావరణంలో ఈ ఆగస్టు 15 కార్యక్రమాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.